నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణను కుదుపు కుదిపేస్తున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనూ ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఇప్పటికే పోలీసులు అందులోనూ ముఖ్యంగా ఉన్నతాధికారుల్లో మాత్రం ఒక వణుకు పుట్టిస్తున్నటువంటి వ్యవహారంగా ఈ ఫోన్ ట్యాపింగ్, తెలంగాణకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పరిణమిస్తున్నట్లుగా అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే అర్థమవుతా ఉంది. మరి అసలు తెలంగాణలో ఒక డిఎస్పీ అరెస్ట్ అయ్యి ఆయన పైన విచారణ జరుగుతూ ఉంటే మరి ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఎందుకు మల్లగుల్లాలు పడతా ఉన్నారు? ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, తెలంగాణలో Kcr గారి ప్రభుత్వంలో ఒక డిఎస్పీ అధికారి ఆయన మరి ఏ విధంగా వ్యవహరించారు, ఆ ఫోన్ ట్యాపింగు, వాటిని తీసుకెళ్ళి ఏదో వికారాబాద్లో హార్డ్ డిస్కులు పడేశారు, ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. కానీ ఈ ఉదంతం ఆంధ్రప్రదేశ్ పోలీసు ఉన్నతాధికారుల్లో ఒక ప్రకంపనలు సృష్టిస్తున్నట్లుగా అయితే ఒక వార్త ప్రచారంలో ఉంది. కారణం ఏమై ఉండొచ్చు?
ఏమండి, Kcr గారు చాలా నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారి మీద నిఘా పెట్టేసి అప్పట్లో ఓటు నోటు కేసులో ఆయన మీద ఇవన్నీ ఫోన్ ట్యాపింగ్ల వల్ల ఇవన్నీ తెలితే, లేకపోతే ఎవరికి తెలితే ఇవన్నీ. మ్యాటర్ ఏంటంటే ఇది సాగినంతకాలం తనంతటి వాళ్ళు అనుకుని వీళ్ళు రెచ్చిపోయి ఒళ్ళు కొవ్వెక్కి ఒళ్ళు పొగరెక్కి వ్యవహరిస్తారు, మనకు తిరుగులేదులే అని. ఒకసారి బొమ్మ బొరిసయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఒక్కో రోగం ఒక్కో రోగం బయటపెడుద్ది. వెళ్ళి అలాగే ఇప్పుడు ఆ ప్రణీతరావు అన్నవాడు దొరికాడు. అతను బుద్ధి ఉందా? డిఎస్పీ స్థాయికి వచ్చాడు, జీవితంలో ఎంతో కష్టపడి పైకి వచ్చి ఉంటాడు, బాగా చదువుకుని ఉంటాడు. ఇలాంటి పనికి మాలిన పనులేటి బేవర్స్ లాగానే, ఇప్పుడు పాట పెదవుల్లాగానే బయట ఇప్పుడు రౌడీ షీటర్లో లేకపోతే అనాకాండి వాళ్ళు గలీజు మనుషుల్లాగా ఆ పని ఏంటి? అతను అందంగా డ్యూటీ చేసుకుని మంచి పేరు తెచ్చుకుని ప్రమోషన్ తెచ్చుకుని స్థాయి ఎదిగి కుటుంబానికి వాళ్ళకి గౌరవం. ఈ ఫోన్ ట్యాపింగ్లు ఎదటోళ్ళు ఏమంటున్నాడు, ఇడికేటి గోడ చెవులు ఉన్నట్టు, అదో రోగం. ఎదటోడు ఏమనుకుంటున్నాడో వినాలనుకుంటాం, అదొక రోగం. పైగానే ఇది పెద్ద నేరం ఇలా చేయటం, ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది. అది ఇప్పుడు ఎలాగే ఇలా చుట్టుకుంది, మీ Kcr దాకా వెళ్ళిపోద్దా పాము, Phone Tapping Case పాము ఒకళ్ళనొకళ్ళని కలుసుకుంటా Kcr గారి దాకా వెళ్తుంది. ఇంకా ఆడ ఎవరు తప్పించుకోలేరు. రేవంత్ రెడ్డి వదిలిపెట్టడం, వాళ్ళు తప్పించుకోలేరు, ఈయన వదలడం.
అదే
ఇప్పుడు ఎంకిపెళ్ళి సుబ్బుచావుకు వచ్చింది అన్నట్టుగా ఈ కేసు బయటకు వచ్చినప్పుడు అక్కడ ఆంధ్రాలో బొమ్మ బయటకు వచ్చింది. Kcr గారు, జగన్మోహన్ రెడ్డి గారు, Kcr గారు అచ్చంగా ఆయనే ఫాలో అయ్యాడు. నిరంకుశం, నియంతృత్వం, అహంకారం, దురహంకారం, దౌర్జన్యం, అరాచకం, అణిచివేత, పార్టీలు ప్రతిపక్షం లేకుండా చేయాలనుకుంటే ఇలాంటి అన్ని లక్షణాలు అవలక్షణాలు ఆయన అవలంబించాడు, ఆయన అనుసరించాడు. స్వాములకి ఆ ఇత్తడి దెబ్బలాగాడు దండం పెట్టడం, స్వరూపానందని వాళ్ళకే దిక్కులేదు, మళ్ళీ ఆడికి ఇంకో భక్తులు మళ్ళీని ఇలాంటివన్నీ చూసిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పని, ఆయనకి ఇంకా అభద్రత, ఇన్సెక్యూరిటీ, ఏమనుకుంటున్నాడో నా గురించి, అది ఇన్సెక్యూరిటీ వల్ల వస్తుంది. అభద్రతాభావం ఉంటే ఇప్పుడు చూడండి చాలామంది ఏమనుకుంటున్నారు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఆసక్తికి అంటారు చెప్పుడు మాటలు. అలాంటి రోగం అనమాట ఇది. ఇప్పుడు తన ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి, చంద్రబాబు గారు ఏం మాట్లాడుకుంటున్నాడు, వాళ్ళ వ్యూహాలు ఏంటి తెలుసుకోవడం, అలాగే సొంత పార్టీ వాళ్ళ మీద నిఘా, అంటే బతుకు భయం అనమాట. ఎప్పుడు కూడా నిత్యం కూడా ఇలాంటి బుద్ధులు, కొరచ బుద్ధులు ఉన్నవాడు, తర్వాత ఇలాంటి కుట్రలు చేసేవాడు, వాడు అంత జీవితం అంతా కూడా ఇలాగ అభద్రతాభావంతో ఉంటారు. ఇప్పుడు ఫ్యాక్షన్లో ఉన్నవాడు ఫ్యాక్షన్లో పోతాడు, పాములు బట్టి అతను పాములు కరిస్తే కదా ఎప్పటికప్పుడు వాళ్ళకి అంటారు. అలాగే నువ్వు దౌర్జన్యాలు దుర్మార్గాలు ఇలాంటివి చేసే స్మగ్లింగ్లో ఉన్నాడు, అందులోనే పోతాడు.
అవును.
ఏదో రకంగా బయటకు మంచిగా మారదామన్నా కుదరదు. అలాగే ఈ బుద్ధులు ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళు ఎప్పుడు అభద్రతాభావం, ఎదరోళ్ళ మీద కుట్రలు చేసి వాడికి తన మీద ఎవడు కుట్రలు చేస్తున్నాడు అని అనుమానం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఫోన్ ట్యాపింగ్లు ఎవడేం చేస్తున్నాడో, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఎప్పటికప్పుడు తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించుకోవడం, దాన్ని సాఫ్ట్వేర్ వాడి ఫోన్ ట్యాపింగ్ ఖచ్చితంగా చేసి ఉంటారు, ఏం అనుమానం లేదు.
లేదంటే kotamreddy sridhar reddy గారు నేరుగా చెప్పారు కదా, ఆయన సీతారామాంజనేయులు.
నేరుగా చెప్పాడు. ఇప్పుడు ఇవే కాకుండా వీళ్ళ దగ్గర కొన్ని ఆధారాలు దొరుకుంటాయి, అవి పట్టుకుని ఎలక్షన్ కమిషన్కి వెళ్తున్నారు. వాళ్ళు దర్యాప్తుకి ఆదేశించారా వీళ్ళు అవుట్. ఈ ఆఫీసర్లకి, వాళ్ళు బూట్లు నాకిన ఆఫీసర్లకి బాగా బుద్ధి వస్తుంది. 6-7 రెడ్లు ఉన్నారంట ఇప్పుడు ఈ టీము. వీళ్ళందరూ ముఠా కింద పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా స్టూవర్టుపురం గ్యాంగ్లా తయారయ్యారు. వాళ్ళు పోలీసులా లేరు. వాళ్ళు ప్రజలకు బాధ్యులు, ప్రజల దగ్గర జీతాలు తీసుకుంటున్నాం, మనం బాగా కష్టపడి చదువుకున్నాం, మన హోదా ఏంటి, మన బతుకేంటి, మన కుటుంబాలు ఏంటి, మన కుటుంబం ఏమైపోద్ది, మన పిల్లలు తల ఉంచుకోవాలా ఏంటి, ఈ పరిస్థితి ఆలోచించుకోవాలి కదా. ఆలోచించుకోకుండా ఇలాంటి పనికి మాలిన పనులన్నీ చేసి 5 ఏళ్ళు ఉండిపోయి వాడి కోసం, ఆ ఏడు మొహం వాడి కోసం, ఎందుకంటే వీళ్ళ హోదా కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రేపు ఓడిపోయిన తర్వాత అందరూ ఇప్పుడే మాట్లాడుతున్నాం, అధికారంలో ఉన్నప్పుడు మనం పెద్ద ఏకముఖ్యం చూస్తున్నాం, రేపు పొద్దున అధికారం పోతే ఎవడు పట్టించుకుంటాడో అతన్ని ఏంటండి. కాబట్టి పోలీసులు వాళ్ళకు ఒక హోదా ఉంది, వాళ్ళకు ఒక రక్షణ, చట్టం నుంచి రక్షణ ఉంది, రాజ్యాంగబద్ధ రక్షణ అండి వాళ్ళకి. వాళ్ళు యూనిఫారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఒంటి మీద చేయడం లేదు ఎవరికైనా. అంత ఇదిగా ఉన్నవాళ్ళు, అంత గౌరవం హోదా ఉన్నప్పుడు ఇలాంటి పనికి మాలిన పనులు ఏంటండి. వాళ్ళు చేయమంటాడు, బుద్ధి లేదు, నువ్వు చేయటం ఏంటి, వాళ్ళు చేయమంటారు, వాళ్ళు ఏమైనా చేయమంటారు. వాళ్ళు ఎంతకైనా తెగించిన వాళ్ళు, యుద్ధం చెడిపోయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళు అన్నీ వదిలేసుకున్నారు, సిగ్గు శరం మానం మర్యాద అన్నీ వదిలేసుకున్నారు. మీరు ఎందుకు వదులుకోవాలి, మా కుదరదంటే మేము చేయమని చెప్పాలా? ఏం చేస్తాడు నిన్ను? ఓ 2 ఏళ్ళు సస్పెండ్ చేస్తాడు, లేకపోతే పక్కన పెడతాడు. తర్వాత వచ్చినాడు నువ్వు నిజాయితీగా ఉన్నారో బాబు నిన్ను తీసుకుంటాడు కదా. ఏబి వెంకటేశ్వర గారు ఉన్నాడు, ఆయన పక్కన పెట్టాడు, ఏం పీకాడు, ఏం పెగ్గలిగాడు, అవునా కదా. అంచేత ఇప్పుడు అధికారులు బలైపోతారు. నాకు వాళ్ళ మీద కోపం ఉన్నా కానీ సింపతి కూడా ఉంది. దేనికో దానికి ప్రలోభపడి కులం చూసుకున్నాం, మతం చూసుకున్నాం, ప్రాంతం చూసుకున్నాం, బంధుత్వం చూసుకున్నాం, వాళ్ళు తలొగ్గినందుకు వాళ్ళ కుటుంబం సఫర్ అవుతారు. వీడు పోయి జైల్లో కూర్చుంటాడు, వాళ్ళ కుటుంబం సఫర్ అవ్వరు. ఇదివరకట్లా కాదు, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసింది, వాళ్ళు ఏకెత్తారు. ఇదివరకంటే ఎప్పుడు వెళ్ళాడు ఎప్పుడు వచ్చాడో ఎవరికి తెలిసింది కాదు. ఇప్పుడు ప్రతి క్షణం ప్రతి కదలిక గమనిస్తారు. వాడు ఎక్కడ దాక్కున్నా కానీ వాడి గురించి మాట్లాడతాం, మేము వదిలేస్తామేంటి, మాట్లాడతాం కదా రేపు నుంచి మనం.
కాబట్టి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేటువంటి చాలా డేంజరు, పెద్ద నేరం అది. రామకృష్ణ హెగ్డే గారు రాజీనామా చేయాల్సి వచ్చింది, రాజీవ్ గాంధీ గారి మీద చేసినందుకు చంద్రశేఖర్ గారు రాజీనామా చేయాల్సి వచ్చింది. అంటే అప్పుడు నీతిమంతులు కాబట్టి రాజీనామా చేయరు, వీళ్ళందరూ కూడా అసలు అన్నీ యథం చెడిపోయి ఉన్నారు, అన్నీ వదిలేసుకున్నారు కాబట్టి రాజీనామా చేయరు. కానీ వీళ్ళు శిక్ష పడాలా, ఖచ్చితంగా శిక్ష పడుతుంది, ఎవ్వడో తప్పించుకోలేడండి. కర్మ అనేటువంటిది ఉంటుందండి. చట్టము, రాజ్యాంగము, న్యాయము ఇవన్నీ ఒక ఎత్తు అయితే కర్మ అనేటువంటిది కూడా ఉంటుంది. నువ్వేమిచ్చావో అది నీకు తిరిగి వస్తుంది. నీకు అనేక మంది ఉసురు తగులుతుంది జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే అతను పాదయాత్ర పొడవున అనేక హామీలు ఇచ్చి ప్రజలను పచ్చి మోసం చేశాడు. సామూహిక మోసం అంటారు దాన్ని, సామూహిక వివాహాలు అంటారు కదా, అలాగే సామూహికంగా మోసం చేశాడు. నా మేనిఫెస్టోలో పెట్టకుండా, అదో నేను మేనిఫెస్టోలో పెట్టలేదు కదా అంటున్నాడు, పచ్చి అబద్ధాలు ఆడేస్తున్నారు. సిపిఎస్ రద్దు కానీ, లేకపోతే హోదా కానీ, ఇలాంటి రకరకాలన్నీ అబద్ధాలు ఆడేసాడు. రాజధాని amaravati విషయంలో, amaravati మా విషయంలో అతను చేసిన ద్రోహం, వాళ్ళు ఇబ్బంది పెట్టిన ఉసురు, ఆ ఆడవాళ్ళు కన్నీరు, శోకం, శాపమే అంటాడు అతన్ని. అర్థమైందండి? అదే కాకుండా ఈయన కావాలి రావాలనుకున్న దళిత సమాజం, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా కొట్టి చంపి శిరోమణాలు చేసి వేధించి వాళ్ళ ఆస్తులు ఆక్రమించుకుని టాటలతో తొక్కి చంపించి గుండెల మీద మోకాలతో అణిచిపెట్టి పీక్కొచ్చి చంపి ఎన్ని ఉసురులు పోతాయా? వాళ్ళ శాపాలు నిన్ను దెయ్యాల్లో పట్టేసుకుంటాయి. అన్నాటికన్నా ముఖ్యంగా వాళ్ళ బాబాయ్ దెయ్యమైపోయి కూర్చుంటాడు నెత్తి మీద. అతని ఆత్మ ఎప్పుడు శాంతిస్తుంది అనుకుంటారు? ఇతను జైల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీకు అతను న్యాయం జరిగినప్పుడే ఆత్మ శాంతిస్తుంది. అప్పుడు దాకా ఇతను నెత్తి మీద కనపడదు, నెత్తి మీద బరువుగా కూర్చుని ఉంటుంది. సినిమాలో చూపిస్తారు చూడండి, దెయ్యం నెత్తి మీద ఉంటుంది, మనకు కనపడకుండా, అలాగనమాట.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి చేసుకున్న పాపాలే ఈ రోజున ఆయనకి శాపాలై ఆయన మెడకు చుట్టుకోబోతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేటువంటిది కూడా ఇప్పుడు తెలంగాణలో Kcr మెడకి ఎలా చుట్టుకుంటుందో రేపు రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మెడకు కూడా చుట్టుకోబోతోంది. అలాగే ఏదైతే అధికారులు జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమైపోయి తమ బాధ్యతలు ఏమిటి అనేటువంటి వాటిని కూడా విస్మరించి వ్యవహరించారో వాళ్ళందరూ కూడా రేపొద్దున్న రాబోయేటువంటి ప్రభుత్వంలో ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోబోతా ఉన్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇక్కడితో కాకుండా పూర్తిగా వైసీపీలో ఉన్నటువంటి జరిగినటువంటి అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దాష్టికాలన్నింటినీ కూడా బయటపెట్టబోతా ఉంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి Kcr బాటలోని జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా పరిణమించబోతున్నాయి అన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.